సింహరాశి వారికి నక్క తోక తొక్కినట్లేనండి. అక్టోబర్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో రెండు పెద్ద శుభవార్తలైతే వినబోతున్నారు. చుట్టూ ఎవ్వరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోనైతే చూడండి. మీకు ఈ వీడియో కంట పడింది అంటే పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది మీ యందు ఉంది కాబట్టి ఈ వీడియో మీ కంట పడింది అన్నట్లుగా భావించి వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఇందులో మీకు కలిగే నష్టాలు ఏంటి, లాభాలు ఏంటి, ఆ వచ్చే నష్టాల నుంచి ఏ విధంగా తప్పించుకోవచ్చు, జరగబోతున్న అదృష్టాలని ఎలా తొందరగా చేజిక్కించుకోవచ్చు, ఇవన్నీ కూడా మీకు తెలుస్తాయి. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సింహరాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే కనుక వీరు చాలా అంటే చాలా మంచివారు. అంతేకాకుండా వీరు వీరి యొక్క రాశికి తగ్గట్లుగానే నాయకత్వ లక్షణాలు కలిగిన వారు. ఎదుటి వారితో హుందాగా మాట్లాడటం కానీ, ఎదుటి వారికి ఏదైనా కానీ తీర్పు చెప్పడంలో కానీ, ఒక పెద్దరికపు పాత్రను పోషించడంలో కానీ సింహరాశి వారు ఎప్పుడూ కూడా ముందుంటారు. ముఖ్యంగా వీరి యొక్క మాట తీరు చాలా చక్కగా ఉంటుంది. ఎదుటి వారు వినేటట్లుగా ఒక ఆర్డరింగ్ వాయిస్లో ఉంటుందన్నమాట. ముఖ్యంగా సింహరాశి వారు నాయకత్వ లక్షణాలు కలిగిన వారు, అంటే లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. వీరు పేరుకి సింహం అన్నట్లుగా పైకి చాలా గంభీరంగా కనిపిస్తున్నప్పటికీ కూడాను వీరు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో రకాలైన కష్టాలను, బాధలను చూసుకుంటూనే పెరిగారు, అనుభవిస్తూనే పెరిగారు అని చెప్పి చెప్పొచ్చు. కాబట్టి కష్టం తాలూకా చేదు జ్ఞాపకాలు మర్చిపోలేరు, సంతోషాలు వచ్చినప్పుడు ఆ చిన్న చిన్న ఆనందాలను కూడా మర్చిపోలేరు అన్నమాట. నా అనుకున్న వారే పరాయి వాళ్ళలాగా మారి వీరి చుట్టూ ఎవ్వరూ లేనప్పుడు, చేతిలో డబ్బులు లేనప్పుడు వీరిని ఒంటరిగా మార్చిన క్షణాలు కూడా వీరికి గుర్తున్నాయి. అంతేకాకుండా మీరు ఆపదలో ఉన్నప్పుడు, కష్టాలలో ఉన్నప్పుడు ఎవరైతే అక్కరకు తీసుకున్నారో మళ్ళీ అక్కరకు తీసుకున్నట్లే తీసుకొని భారాన్ని, బరువుని ఎంత తెలివిగా దించుకున్నారో కూడా వీరు బాగా అనుభవించారనమాట. వీరు పడే ప్రతి కష్టం కూడా వీరికి ఎన్నో అనుభవ పాఠాలను నేర్పించింది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సింహరాశి వారు ప్రతీది కూడా వీరు పాఠశాలకు వెళ్ళి నేర్చుకున్న దానికంటే కూడా జీవితం నేర్పించిన పాఠాలే ఎక్కువగా ఉంటాయి వీరి జీవితంలో. కాబట్టి ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏ సందర్భంలో ఏ విధంగా నడుచుకోవాలి, ఎవరికి ఎటువంటి విలువనివ్వాలి అనేది సింహరాశి వారికి బాగా తెలుసు. నా అనుకున్న వారి కోసం ఎంత దూరమైనా కానీ వెళ్తారు, నమ్మిన వారి కోసం ఎంత పనైనా కూడా చేయడానికి వెనకడుగు వేయరన్నమాట. కానీ కొంతమంది స్నేహితుల వల్ల కొన్ని నష్టాలను పొందారు అని కూడా చెప్పుకోవచ్చు. కొంతమంది డబ్బులు తీసుకొని మోసం చేశారు అని కూడా చెప్పుకోవచ్చు. కొంత పార్ట్నర్షిప్ వల్ల బిజినెస్లో దెబ్బతిని ఉన్నవారిని కూడా మనం చెప్పుకోవచ్చు. కొన్ని రకాలుగా ఆస్తులను నష్టపోయి ఒక రకమైన డిప్రెషన్లోకి వెళ్ళిన వారు ఉన్నారు అని కూడా చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడాను అన్నింటినీ కూడా తట్టుకొని ఈరోజు నిలబడ్డారు అంటే కనుక దానికి కారణం సింహరాశి వారి వెనుక దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉండటం. ఎప్పుడైనా కానీ భగవంతుడు మంచివారికి మంచే చేస్తారు అన్నట్లుగా వీరికి కూడా అన్ని రకాలుగా మంచే చేస్తున్నారు అని కూడా చెప్పుకోవచ్చు. మరి ఇంత మంచి చేస్తుంటే మాకెందుకు ఇన్ని కష్టాలు అని మీరు ప్రశ్నించవచ్చు. ప్రతి కష్టం కూడా మీకు కొన్ని గుణపాఠాలను నేర్పించడానికి, కొన్ని అనుభవాలను నేర్పించడానికి, ఎవరి యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది అని చెప్పి తెలుసుకోవడానికి, మళ్ళీ జీవితంలో ఈ కష్టం రాకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలి అనేది నేర్పించడానికే వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారు కూడా కష్టాలను చూసి భయపడిపోరు, సంతోషాలను చూసి పొంగిపోరు. ఎప్పుడూ కూడా ఒక బ్యాలెన్స్డ్ జీవితాన్ని అనుభవిస్తారు అని చెప్పొచ్చు అన్నమాట. ముఖ్యంగా సింహరాశి వారిని ఎవరైతే లైఫ్ పార్ట్నర్గా పొందారో వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఇటు మనం ఆడవారిని చూసుకున్నా కానీ ఇటు మగవారిని చూసుకున్నా కానీ వీరి యొక్క జీవిత భాగస్వామి చాలా అంటే చాలా లక్కీ. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే కనుక వీరికి కష్టాల విలువ, సుఖాల విలువ, ఇటు ఆడవారికైతే కనుక మగవారి విలువ, మగవారికైతే కనుక ఆడవారి యొక్క విలువ బాగా తెలిసిన వారు. వారికి ఎంత గౌరవాన్ని ఇవ్వాలో అంత గౌరవాన్ని ఇస్తారు. నలుగురిలో వారి యొక్క పేరు ప్రఖ్యాతల కోసం ఏ విధంగా నడుచుకోవాలో ఆ విధంగా నడుచుకుంటారు. వారి మనసు అనేది అప్పుడప్పుడు నొప్పించినప్పటికీ కూడాను ఆ బాధలన్నీ కూడా మర్చిపోయేలా చేసే శక్తి ఈ యొక్క సింహరాశి వారి దగ్గర ఉంటుంది. ఇటు భార్యాభర్తలన్న తర్వాత, కుటుంబం అన్న తర్వాత చిన్న చిన్న కష్టాలు, కలహాలు అనేవి వస్తూనే ఉంటాయి. గొడవలు లేని కాపురమే ఉండదు అని కూడా చెప్పుకోవచ్చు. అన్నింటినీ కూడా తట్టుకొని ఈ రోజున వీరు ఈ జంట ఒకరికి ఆదర్శంగా నిలుస్తారు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక సింహరాశి వారి యొక్క బిడ్డలు అంటే సింహరాశి వారికి ఒక ప్రాణంతో సమానం అన్నమాట. పిల్లలకి నైతిక విలువలు ఏ విధంగా నేర్పించాలి, పిల్లలు ఇప్పుడు ఈ అప్డేట్ అవుతున్న జనరేషన్లో ఏ విధంగా ఉంటే వారు సర్వే అవ్వగలుగుతారు, ఏ విధంగా వారు చదువుకుంటే మంచిగా సెటిల్ అవ్వగలుగుతారు అని చెప్పి పిల్లలకి మంచి చెడు వ్యత్యాసం నేర్పించుకుంటూ, సమాజంలో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ఉండాలి అని చెప్పి నేర్పించుకుంటూ, చదువు యొక్క గొప్పతనాన్ని తెలుపుకుంటూ పిల్లల్ని ఎంతో తెలివిగా చక్కగా పెంచుతూ ఉంటారన్నమాట సింహరాశి వారు. ముఖ్యంగా సింహరాశి వారికి బంధుమిత్రులలోనే శత్రువులు చాలామంది ఉంటారు. ఎందుకు అంటే కనుక వీరు వీరి యొక్క కుటుంబ శ్రేయస్సు కోసం ఏ పనైనా కూడా చేస్తారు. కుటుంబానికి చాలా విలువనిస్తారు. ఇది చూడలేని బంధువులు ముఖ్యంగా వీరు కొంచెం ఎదుగుతున్నా కానీ, కొంచెం సంపాదించుకుంటున్నా కానీ ఎక్కడ లేని ఈర్ష్యను, ఎక్కడ లేని అసూయను, ఎక్కడ లేని ద్వేషాన్ని ఎప్పటికప్పుడు చూపిస్తూ ఉంటున్నారనమాట. ఇండైరెక్ట్గా వీరి యొక్క నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు అని కూడా చెప్పొచ్చు. బయట వారే కొంచెం బెటరు, ఇంట్లో బంధువులే రాబంధువుల్లాగా నాశనం కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు అని చెప్పి వీరి యొక్క మనస్సులో ఎన్నోసార్లు వీరు అనుకొని కూడా ఉంటారనమాట. అయినప్పటికీ కూడాను వారి యొక్క ఏడుపులు, వారి యొక్క దిష్టి అనేది ఎప్పటికప్పుడు సింహరాశి వారి మీద పడుతూనే వస్తూనే ఉందన్నమాట. కాబట్టే గతంలో కొంత మంచిగా ఉన్నా కూడా ఇప్పుడు కొన్ని రకాలైన అనారోగ్య సమస్యలు, కొన్ని రకాలైన బాధలు, కొన్ని రకాలైన చిన్న చిన్న గొడవలు, కొంచెం ఇంట్లో ఏదో ఒక నెగిటివ్ శక్తి ఉన్నట్లుగా అనిపిస్తూ ఉండటం, ఇలా ఇంటి వాతావరణం అంతా కూడా కొంచెం నెగిటివ్గా మారుతూ ఉండటం, ఇవన్నీ కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయి ఈ గత కొంతకాలం నుంచి. వీటన్నింటికి కూడా నరదిష్టే కారణం అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ యొక్క నరదిష్టి నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి అనేది కూడా నేను చెప్తాను. ఇక మీకు అక్టోబర్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీ తేదీలలో మీకు ముఖ్యంగా రేపటి నుంచి కార్తీక మాసం అనేది స్టార్ట్ అవుతుంది. అంటే రేపు కార్తీక మాసంలో మొదటి రోజు బలిపాడ్యమి. ఈ యొక్క పాడ్యమి రోజు మీరు చాలా అంటే చాలా డెవోషనల్గా, అంటే ఈరోజు చక్కగా మంచిగా పూజ చేసుకోవాలి, మంచిగా ఈశ్వరుణ్ణి దర్శించుకోవాలి, శివుడికి అభిషేకాలు చేయించుకోవాలి, శివుణ్ణి దర్శించుకోవాలి అని చెప్పి ఉదయాన్నే నిద్ర లెగవటం, చక్కగా తలంటు స్నానం చేయడం, మంచిగా దేవుడికి దీపారాధన చేసుకోవడం, ఈ రోజు నుంచి కొంచెం మంచి పద్ధతిలో అలవాటు చేసుకోవాలి అని చెప్పి ఈ రోజునైతే ప్రారంభించడం అయితే జరుగుతుంది. ఇక మీ వృత్తి అందు చాలా బిజీగా ఉంటారు. ఈరోజు కొంచెం దైవానికి సమయాన్ని కేటాయించిన మళ్ళీ మీ యొక్క పనిలోకి మీరు చాలా ఇంట్రెస్ట్ తోటి వస్తారు. మీరు చేస్తున్న ఆ యొక్క వృత్తి ఏదైతే ఉందో ఆ వృత్తి అందు చాలా కష్టపడతారు. ఎంతో కష్టపడి ఆ పనులు చేసుకుంటూ ఉంటారు. దానికి తగ్గ ప్రతిఫలాన్ని చూసి చాలా ఆనందపడతారు. ఈరోజు మీకు ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదనమాట. ఇక ఇరవై మూడవ తారీఖు వచ్చేసేసి గురువారం రోజు. ఈరోజు మీరు చాలా చక్కగా డేనైతే స్టార్ట్ చేస్తారండి. కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది ఈరోజు, అయినప్పటికీ కూడాను అన్నింటినీ కూడా సర్దుకొని కాస్త వర్క్లోకి అయితే దిగుతారనమాట. ఎందుకంటే ఈ యొక్క వృత్తి అనేది ఖచ్చితంగా వెనకడుగు వేశాము అంటే మళ్ళీ లైఫ్లో మనం వెనకబడిపోతాము. మన యొక్క ఖర్చులకి అవసరాలకి డబ్బు అనేది చాలా అవసరం అన్న ఉద్దేశంతో మీ యొక్క వర్క్లో మీరు చాలా బిజీగా ఉంటారు. కొంచెం టెన్షన్ పడుతూ ఉంటారు. కొంచెం ఆతృత, కంగారు, ఒక రకమైన యాంగ్జైటీని అయితే చూపిస్తూ ఉంటారనమాట. కాస్త వాటన్నింటినీ కూడా తగ్గించుకోండి. నిదానమే ప్రధానము అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఖచ్చితంగా ఈరోజు మీకు అంతా కూడా అనుకూలంగానే ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవన్నమాట. ఇక ఇరవై నాలుగో తారీఖు శుక్రవారం వచ్చేసి ఈరోజు కూడా మీరు వృత్తి యందు చాలా చాలా బిజీగా ఉంటారండి. మీకు ఈ మూడు రోజుల్లో కూడా ఎటువంటి ప్రయాణాలు తగిలే అవకాశం అయితే ఉండదు. కుటుంబ పరంగా చూసుకుంటే ఈ మూడు రోజులు కూడా మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా చూసుకుంటే కొన్ని చిన్న చిన్న ఇష్యూస్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, కొంచెం తలనొప్పిగా అనిపించడం, కొంచెం టెన్షన్గా ఉండటం, ఇటువంటి ఇబ్బందులన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. వాటన్నింటినీ కూడా పక్కన పెట్టుకుంటే ఈ రోజంతా కూడా చాలా హ్యాపీగా స్మూత్గా అయితే ఈ మూడు రోజులు కూడా గడిచిపోతుంది. ఈ మూడు రోజుల్లో ఒక రోజు చిన్న ప్రయాణం తగిలే అవకాశం అయితే ఉంటుంది. దానివల్ల మీరు ఎటువంటి ఇబ్బంది అయితే పడరనమాట. ఇక మీరు వినబోతున్నటువంటి రెండు శుభవార్తలు ఏంటి అంటే కనుక, ఇందులో మొట్టమొదటి శుభవార్త వచ్చేసేసి మీరు ఎన్ని సంవత్సరాల నుంచో మీకంటూ కొంత బంగారాన్ని కొనాలి అని చెప్పి అనుకుంటున్నారు. మీరు పొదుపు చేసుకున్న ఈ యొక్క ధనం పెట్టి ఇప్పుడు బంగారం కొంటే మంచిదా, నష్టమా, లాభమా? ఒకవేళ మేము కొన్నాక తగ్గుతుందా లేదంటే పెరుగుతుందా? ఒకవేళ తగ్గితే నష్టపోతామా, పెరిగితే లాభపడతామా? ఏ నమ్మకంతో బంగారాన్ని తీసుకోవాలి అని చెప్పి ఇలా ఆలోచిస్తూ అడుగు ముందుకు వేసేసి బంగారాన్ని అయితే కొనే ప్రయత్నం అయితే చేస్తారు. మీరు ఇది ఒక గుడ్ న్యూస్గా, ఒక మంచి ఇన్వెస్ట్మెంట్గా మీరైతే అనుకోవచ్చండి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి తగ్గినట్లుగా అనిపించినా కానీ బంగారం అనేది ఖచ్చితంగా ఫ్యూచర్లో అనేది పెరుగుతుంది. కాబట్టి దాని మీద పెట్టిన పెట్టుబడి వల్ల మీకు ఎటువంటి నష్టం అనేది కలగదు. ఇది మీరు జీవితంలో ఇప్పుడు మీకు ప్రజెంట్ ఈ అక్టోబర్ నెలలో మొదటి శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఇక రెండవ శుభవార్త ఏంటి అంటే కనుక మీ యొక్క హెల్త్ హెల్త్ పరంగా అయితే చాలా అనుకూలంగా ఉంటుందండి. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు, ఎటువంటి సమస్యలు అయితే ఉండవు అనమాట. చాలా హ్యాపీగా ఉంటుంది. మనకి మన పెద్దలు చెప్తూ ఉంటారు కదా, ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి. అలా మీకు ఆరోగ్యం అయితే ఈ యొక్క అక్టోబర్ నెల నుంచి మీకు అనుకూలంగా మారబోతుంది. ఇది రెండవ శుభవార్తగా అయితే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రెండు శుభవార్తలు అయితే ఖచ్చితంగా ఈ యొక్క అక్టోబర్ నెలాఖరులో కానీ లేదంటే నవంబర్ మొదటి వారంలో కానీ ఖచ్చితంగా వింటారు. మీరు చేస్తున్న పనుల యందు కూడా మీకు మంచిగా అంటే ఒక మంచి సంతోషం, ఒక మంచి వాతావరణం అనేది క్రియేట్ అవుతుంది. గతంలో కొన్ని నష్టాలు, కొన్ని లాభాలు రెండు మిక్సింగ్ అవ్వడం, ఒక్కొక్కసారి ఎక్కువగా నష్టపోవడం, ఇటువంటివన్నీ కూడా జరిగినప్పటికీ కూడాను మీ యొక్క కష్టం అనేది మిమ్మల్ని ఎప్పటికప్పుడు కూడా కాపాడుతూనే ఉంటుందన్నమాట.
కాబట్టి మీరు ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఇక ముఖ్యంగా సింహరాశి వారు మీకున్నటువంటి నరదిష్టిని తొలగించుకోవడం కోసం మీరు ఏదైనా ఒక అమావాస్య రోజు ఇంటికి ఒక నిమ్మకాయ తీసుకొని వచ్చి ఆ నిమ్మకాయని నిలువుగా కోసి ఆ నిమ్మకాయ రెండు బద్దలైన తర్వాత ఒక బద్ద మీద పసుపు మరొక బద్ద మీద కుంకుమ రాసి మీ యొక్క వాకిలికి గడప ప్రధాన ద్వారం ఏదైతే ఉందో ఆ గడపకి రెండు వైపులా పెట్టి అటొక కర్పూరపు బిళ్ళ ఇటొక కర్పూరపు బిళ్ళ పెట్టి ఆ కర్పూరపు బిళ్ళను వెలిగించండి. దీనివల్ల మీ ఇంటికి ఉన్నటువంటి నరదిష్టి మొత్తం కూడా తొలగిపోతుంది. ఇంట్లో సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ఎర్రనీళ్ళు తిప్పి వేసుకోండి అమావాస్య రోజు. దీనివల్ల కూడా మీకున్నటువంటి నరదిష్టి తొలగిపోతుంది. ఎటు మనకి ఇప్పుడు రేపటి నుంచి కార్తీక మాసం అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి శివుడికి పాలాభిషేకం కానీ చెరుకు రసంతో అభిషేకం కానీ చేయించండి. దీనివల్ల మీకున్నటువంటి జాతక దోషాలు, గ్రహ దోషాలు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీరు ఏ పనులైతే అనుకుంటారో ఆ పనులన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా జరుగుతాయన్నమాట. అర్థమైంది కదండి? మరి సింహరాశి వారు ఖచ్చితంగా ఈ నియమాలను పాటించుకుంటూ హ్యాపీగా ఉండే ప్రయత్నం చేయండి. ఎటువంటి టెన్షన్స్ అనేవి పెట్టుకోవద్దు, ఒత్తిడికి గురి అవ్వద్దు. లైఫ్ ఏది కూడా మన చేతుల్లో ఉండదు. అలా మనం చూస్తూ ఉండటం తప్ప మనం ఏది కూడా చేయలేము. భగవంతుడి మీద భారం వదిలేసేయడమే తప్ప. కాబట్టి చిన్న చిన్న వాటికి కంగారు పడకండి, సంతోషంగా ఉండండి. అర్థమైంది కదా? మరి సింహరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ యొక్క పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.